కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం కోటనందూరు మండలంలో గత నాలుగు సంవత్సరాలుగా సేవలందిస్తున్న వాలంటీర్లు మూకుమ్మడి రాజీనామా చేస్తున్నారు. దానికి కారణం చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా సంక్షేమ పథకాలు అమలు తీరును ప్రజలకు వివరించొద్దని వ్యాఖ్యానించడం పట్ల మనస్తాపం చెంది రాజీనామా చేస్తున్నామని, ఇప్పటికి మూడు రోజులైనా పెన్షన్ ఇవ్వలేదని అవ్వతాతలు పదే పదే మమ్మల్ని ఫోన్ చేసి బంధువుల ద్వారా అడిగిస్తున్నారని, వారి యొక్క బాధను మేము చూడలేక మనస్తాపం చెంది మూకుమ్మడి రాజీనామా చేస్తున్నామని తెలిపారు. జగన్ ప్రభుత్వానికి సపోర్టుగా ఉండి వైఎస్ఆర్ గవర్నమెంట్ కొత్త ప్రభుత్వం ఏర్పడ్డాక మరిన్ని సంక్షేమ పథకాలతో మేము ముందుకు వస్తామని తెలిపారు.
నేను గత నాలుగు సంవత్సరాలుగా గ్రామ వాలంటీర్గా పనిచేస్తున్నాను. ఈ రోజు నేను నా జాబ్కి రాజీనామా చేయడానికి కారణం పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు చేసే అనుచిత వ్యాఖ్యల వల్లండి. వాళ్ళు ఎంతగానో అవ్వాతాతలు చాలా ఇబ్బంది పడుతున్నారండి. నేను ప్రతి నెల పెన్షన్ నాలుగు గంటల కల్లా నేను తెల్లవారుజామునే ఆ అవ్వాతాతలకు ఇచ్చేవాడినండి. అలాంటిది ఇప్పుడు ఇవ్వకపోవడానికి కారణం చంద్రబాబు నాయుడు గారండి. మళ్ళీ మా జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు. మళ్ళీ మా జగనాన్ని మేము గెలిపించుకొని మళ్ళీ మీ యొక్క సేవల్ని మళ్ళీ యథావిధిగా కొనసాగిస్తాం. కాబట్టి మేము అందరం సంసిద్ధంగా రాజీనామా చేస్తున్నామండి.
నేను గ్రామ వాలంటీర్గా నాలుగు సంవత్సరాల నుంచి ప్రజలందరికీ సంక్షేమ పథకాలన్నీ అందజేస్తున్నానండి. అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మా మీద కుట్రలు పన్ని ఫస్ట్ నుంచి మేమంటే చులకనగా ఉంటున్నారండి వాళ్ళు. ఎటువంటి మేము ఎటువంటి వాళ్ళ వల్ల చాలా ఇబ్బందులు పడ్డామండి. మేమేమి భయపడకుండా మా అన్ని మేము ప్రతిదీ కూడా వాళ్ళకి అందజేసామండి. ఇప్పుడు ప్రజలు, ముసలి వాళ్ళు, దివ్యాంగులు ప్రతి ఒక్కరు కూడా పెన్షన్ కోసం మమ్మల్ని ఫస్ట్ తారీఖు నుంచి ఇప్పటి వరకు అడుగుతూ ఉన్నారు. మేము ఇవ్వలేకపోతున్నాం అనే మనస్తాపంతో మేము రిజైన్ చేసామండి. మళ్ళీ మేము యథావిధిగా ఎన్నికలు అన్ని జరిగిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించి మేము మళ్ళీ యథావిధిగా మా విధులన్నీ ప్రజలకు అందరికీ అందజేస్తామని నిశ్చయంగా తెలియజేస్తున్నానండి.
మాది అల్లిపూడి గ్రామం అండి. నా పేరు ఉమాదేవి. మేము గత నాలుగు సంవత్సరాలుగా వాలంటీర్గా సేవలు అందిస్తున్నాము ఈ గ్రామంలో. ప్రతి ఒక్కరికి ఏదో ఒక సంక్షేమ పథకాన్ని జగన్ గారు మంచి మంచి పథకాలు ప్రవేశపెట్టి అందజేయమని మాకు చెప్పారు. మేము అదే చేస్తూ వచ్చాము ఇప్పటి వరకు. మేము ప్రతి పని కూడా ఆయన చెప్పిన ప్రతి ఒక్కటి చేసాము. ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు ఇప్పటి వరకు. ఇప్పుడు వచ్చేసి జగన్ గారు మాకు ఏం చెప్పారంటే, మీరు ప్రజలకు ఎప్పుడు కూడా దగ్గరగా ఉండండి, ఎప్పుడు పార్టీ ఫీలింగ్లు కానీ ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ మీరు ఎప్పుడు పెట్టుకోవద్దు, అందరినీ సమానంగా చూడండి, సమాన దృష్టితో చేయండి అని చెప్పారు. మేము అదే చేస్తూ వచ్చాం ఇప్పటి వరకు. అందువల్ల ప్రజలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ముఖ్యంగా ఇందులో అవ్వాతాతలు, వికలాంగులు లాంటి వాళ్ళు వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు ఇప్పుడు. ఎందుకంటే మమ్మల్ని విధుల్లోంచి మమ్మల్ని చెయ్యొద్దని చెప్పారు.
పెన్షన్లో మేము ఇవ్వడానికి అవ్వట్లేదని వాళ్ళు ప్రతిరోజు వచ్చి అడుగుతున్నారు. రెండు మూడు రోజుల నుంచి మేము విధుల్లో లేము, మేము చేయడానికి కుదరదు అని చెప్పడానికి చాలా బాధపడుతున్నాం మేము. ఇంకా దాని గు- దాని గురించి మేము మనస్తాపం చెందాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు చిట్ట చివరిని చేసి ప్రజలకి మా చేత సేవలు చేయించుకునే అవకాశం లేకుండా చేసినందుకు మాకు అలా ఆ, మేము మేము అందరం కలిపి మూకుమ్మడిగా రాజీనామా చేస్తున్నాం. మళ్ళీ జగన్ గారే కలుస్తారు, అప్పుడు ఖచ్చితంగా మేము మళ్ళీ ఈ సేవల్ని కొనసాగిస్తాం. జై జగన్.
ఇంకా ఫోర్ ఇయర్స్ నుంచి పనిచేస్తున్నాము. మేము ప్రతి నెల ఫస్ట్ తారీఖుని ముసలి వాళ్ళకి పెన్షన్లు ఇచ్చేవాళ్ళు. ఆ, పెన్షన్లు ఇవ్వలేకపోతున్నందుకు మేము చాలా మనస్తాపం చెందుతున్నాం. ఆ, మేము ఫోర్ ఇయర్స్ సర్వీస్ చేసాము. సర్వీస్లో ఎలాంటి తప్పులు ఏది చేయలేదని మేము అనుకుంటున్నాం. మళ్ళీ మేము వచ్చి సర్వీసులు అన్నీ పేద పెద్దలకి అందించాలని అనుకుంటున్నాం. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించాలని కోరుకుంటున్నాం.